Welcome to Politikos. ప్రస్తుతం మనతో మాజీ ఎమ్మెల్సీ శర్మ గారు మనతో ఉన్నారు. ఆయన అడుగుదాం. సార్, ప్రస్తుతం స్టీల్ ప్లాంట్ పరిస్థితి అంటే మీరు గతంలో కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఎన్నో ఉద్యమాల్లో పాల్గొన్నారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రస్తుతం కూడా ఆ ఉద్యమాన్ని కొనసాగిస్తున్నారు. అంటే కార్మికులందరూ కూడా సెయిల్లో దీన్ని మెర్జ్ చేయాలని, అలాగే సొంత క్యాపిటల్ మైన్స్ను కేటాయించాలని కోరుతున్నారు. మీరేం డిమాండ్ చేస్తున్నారు?
స్టీల్ ప్లాంటు ప్రభుత్వ రంగంలోని సంస్థ. దీన్ని సమర్థవంతంగా నడిపించడం అనేది మొదటి బాధ్యత ప్రభుత్వానికి. ప్రభుత్వం దీన్ని సరిగా నడిపించకపోగా దాన్ని ఎలాగోలాగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మాలని లేదా మూసేయాలని కుట్ర పన్నడం అంటే సొంత బిడ్డని చంపుకునేటువంటి కన్నతండ్రి తాలూకా క్రూరత్వం. అందుకని ప్రజలు ఈ ప్లాంట్ని పోట్లాడి సాధించుకున్నాం, అప్పుడు పోట్లాడి నిలబెట్టుకున్నాం 90ల్లో, ఇప్పుడు పోట్లాడి మళ్ళా దీన్ని పరిరక్షించుకోవాలి అనే మూడ్లోనే ఉన్నారు. మొన్న ఎన్నికల్లో కూడా ఇది ఒక ప్రధానమైన అంశంగా మారింది. అయితే హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా ఇప్పుడు కేంద్రం దగ్గర బొత్తిగా చేతకాని దద్దమ్మల్లాగా వ్యవహరిస్తున్నారు. ఈ మాటలు అనడానికి నేనేం సంకోచించడం లేదు. వీళ్ళ మద్దతు మీద ఆధారపడి ఉన్నటువంటి కేంద్రం వీళ్ళు వద్దు అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వెనక్కి తీసుకోవాల్సిందే, లేదా ప్రభుత్వాన్ని కోల్పోవాలి. అటువంటి పొజిషన్లో ఉండి వీళ్ళు స్టీల్ ప్లాంట్ విషయంలో నాటకం ఆడుతున్నారంటే దీన్ని తెలుగు ప్రజలు క్షమించరు. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ సెయిల్లో విలీనం అనేటువంటిది అది కేంద్రం గతంలో చేసిన కుట్ర తాలూకా పర్యవసానంగా వేరేగా రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అని వేరే కంపెనీగా దీన్ని పెట్టారు. నిజానికి మొదట్లోనే దీన్ని సెయిల్లో భాగంగా పెట్టాలి. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా కాకుండా వేరే సంస్థ పెట్టినప్పుడే మాకు అనుమానం, దీన్ని ఏదో రోజు ప్రైవేటీకరించే కుట్ర దాగి ఉందని మేము అప్పుడే హెచ్చరించాము. ఇప్పుడు ఆ కుట్ర నిజం అనేటువంటిది బయటపడుతోంది. అందుకని తిరిగి steel plant authority India, steel authority of India లిమిటెడ్లో విలీనం చేస్తే సెయిల్లో, అప్పుడు మొత్తం సంస్థలో భాగంగా ఇది ఉంటుంది కాబట్టి దీనికి ఒక రక్షణ ఉంటుంది. ఎలాగైతే బిహెచ్పివిగా విడిగా ఉన్నటువంటిది బిహెచ్ఈఎల్లో విలీనం అయిన తర్వాత దానికి ఒక సుస్థిరత వచ్చిందో, ఎలాగైతే హిందుస్థాన్ షిప్ యార్డ్ విడిగా ఉన్నది డిఫెన్స్ మినిస్ట్రీ తాలూకా పర్యవేక్షణలోకి రాగానే దానికి ఒక స్టెబిలిటీ ఎలా వచ్చిందో, విశాఖ ఉక్కు కూడా అటువంటి స్థిరత్వం అనేటువంటిది వస్తుంది. కాబట్టి శైలిలో కలపాలనేటువంటిది ఇది ప్రభుత్వమే ఎప్పుడూ చేయాల్సిన పని. తర్వాత ఈ విశాఖలో ఏ స్టీల్ ప్లాంట్కి లేనట్టుగా ఇక్కడ సొంత గనులు లేని పరిస్థితి ఉంది. మిగతా ప్లాంట్లన్నిటికీ సొంత గనులు ఉన్నాయి. ఇక్కడ సొంత గనులు రాష్ట్రంలో ఉన్నవి కేటాయిస్తామని రాజశేఖర రెడ్డి టైంలో హామీ ఇచ్చాడు. ఆ మేరకు కేంద్రానికి లెటర్ కూడా రాశాడు. అప్పుడు శాసన మండలిలో మేము చర్చించాము ఈ విషయం. కానీ దాని మీద తొక్కిపెట్టి కేంద్రంలో దీనికి సొంత గనులు లేకుండా చేశారు. దానివల్ల లాభాలు బాగా తగ్గిపోయి కేంద్ర ప్రభుత్వం దానికి రావాల్సిన డివిడెండ్ తగ్గిపోయి ప్లాంట్ నష్టాల్లో పడుతుంది. అందుకని ఈ పరిస్థితి కల్పించింది కేంద్రం. దీని వెనక కార్పొరేట్ల కుట్ర ఉంది. ఈ కార్పొరేట్ల కోసం మానేసి ప్రజల కోసం పనిచేసేదిగా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరించాలి, కేంద్రం మీద ఒత్తిడి తేవాలి. లేకపోతే తెలుగు ప్రజలు క్షమించరు.
అంటే ఉత్పత్తిలో అత్యధిక లాభాల బాటలో నడిచిన స్టీల్ ప్లాంట్ అంటే రాను రాను ఇటీవల కాలంలో మనం చూస్తే 2 బ్లాస్ట్ ఫర్నేస్లను కూడా నిలిపివేశారు. అంటే ఎందుకు సార్ దీన్ని నిర్వీర్యం చేయాలనుకుంటున్నారు?
ఇది డెలిబరేట్గానే ప్రైవేట్ రంగాన్ని తప్ప ప్రభుత్వ రంగాన్ని ఉంచకూడదు అనేటువంటి ఒక ఆర్థిక విధానాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నాయి. మన దేశంలో 1990ల తర్వాత నుంచి జరుగుతున్నాయి. మనం అడ్డుకుంటున్నాం కాబట్టి ఆగాయి, కానీ లేకపోతే ఈ ప్రభుత్వ రంగం మొత్తాన్ని ప్రైవేటు పరం చేయాలనేదే ఆ విధానం. అందుకని మనం దాన్ని ఎంత గట్టిగా ప్రతిఘటించగలిగితే దాన్ని అంతగా బతికించుకుంటాం. కానీ అసలు ఆ విధానాలు మొత్తం ఐఎంఎఫ్, ప్రపంచ బ్యాంకు ఆదేశించే ఆ విధానాల నుంచి కేంద్రం పూర్తిగా వైదొలిగితే తప్ప దీనికి శాశ్వతమైన రక్షణ అనేటువంటిది ఉండదు. మూలం ఆ నయా ఉదారవాద విధానాలు, నియో లిబరల్ ఎకనామిక్ పాలసీస్లో ఆ మూలం ఉంది. ఆ మూలాన్ని మనం పెకలించి వేస్తే తప్ప దీనికి పరిష్కారం రాదు.
అంటే స్టీల్ ప్లాంట్ కోసం భూములు ఇచ్చిన, అంటే వేల ఎకరాలు భూములు ఇచ్చిన స్థానికులు కూడా పూర్తి స్థాయిలో ఉపాధి లభించలేదు సార్ చాలా మందికి.
అవును,
అంటే వాళ్ళు కూడా ఓ పక్క ఇంకా తమకు ఉపాధి లభిస్తుందనే ఆశతోనే ఇంకా జీవిస్తున్నారు, ఓ పక్క ప్రైవేటీకరణ. అంటే ఈ రెండు అంశాల మధ్య వాళ్ళు నలిగిపోతున్నారు.
ఇప్పుడు పక్కనే స్టీల్ ప్లాంట్ పెట్టుకుని అది కూడా తమ గతంలో వ్యవసాయం చేసుకుంటున్న భూముల్లో ఇప్పుడు అక్కడ ప్లాంట్ ఉండి ఆ ప్లాంట్లో వాళ్ళ పిల్లలకు ఉద్యోగాలు లేని పరిస్థితి రావడం అంటే అది ఎంత దయనీయమైన పరిస్థితి ఎవరైనా ఊహించుకోవచ్చు. వాళ్ళు భూములు ఇచ్చినప్పుడే మాకు మా పిల్లలకి అన్నం పెట్టే ఈ భూమి బదులు స్టీల్ ప్లాంట్ అయితే ఇంకెక్కువ మందికి అన్నం పెడుతుంది అనుకున్నారు. కానీ వాళ్ళకున్న ఉపాధిని దూరం చేస్తుంది అని వాళ్ళు ఆ రోజు ఊహించలేదు. ఆ రోజు కూడా చాలా పోట్లాడితే తప్ప ఒక 5,000 మందికి ఉపాధి కల్పించి ఇంకెక్కడా దేశంలో ఎవరికీ కల్పించలేదు, మీకే కల్పించామని అప్పుడున్న కేంద్ర ప్రభుత్వం నాటకం ఆడింది. ఇప్పుడు కూడా నిర్వాసితులుగా ఉన్న వాళ్ళకి ఆ హక్కు ఉంది. కానీ స్టీల్ ప్లాంట్ మొత్తాన్ని పర్మనెంట్ ఉద్యోగాలు ఆపేసి 20 ఏళ్ళు అయింది. కాంట్రాక్ట్ లేబర్లో కూడా నిర్వాసితులకు ఇవ్వాల్సిన వాటా ఇవ్వకుండా వాళ్ళకి అన్యాయం చేయడం అనేది జరుగుతుంది. అందుకని నిరాశ చెందిన వాళ్ళు వేరే వేరే పనుల్లోకి పోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇంకా ఆశతో దీనికోసం పోట్లాడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఆ పోరాటాన్ని పూర్తిగా విశాఖ నగర ప్రజలు అందరం కూడా బలపరుస్తున్నాం.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. సో ఆ దిశగా అంటే విశాఖతో పాటు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో అంటే వేల రోజుల నుంచి కార్మికులు పక్క స్టీల్ ప్లాంట్ ఎదుట, జీవీఎంసీ దగ్గర, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తున్నారు. సో మీరు అంటే గతంలో పోరాడిన ఒక శాసన మండలి సభ్యుడిగా, ఒక కార్మికుల పక్షాన్ని నిలబడిన వ్యక్తిగా కూడా పోరాడారు. మీరు ఫైనల్గా ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారు?
ప్రభుత్వం ఈ 5 ఏళ్లు సవ్యంగా పరిపాలన కొనసాగించాలి అని అనుకుంటే మాత్రం విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రతిపాదనని కేంద్రం వెనక్కి తీసుకునేలా తక్షణం ఒత్తిడి తేవాలి. లేకపోతే వాళ్ళు 5 ఏళ్ల పరిపాలన సాగదు. ప్రజలు ఇదివరకులాగా ఓట్లేసి మళ్ళీ 5 ఏళ్ల పాటు మనం ఏమీ చెయ్యలేము అని చేతులు ముడుచుకుని కూర్చునే దశలో లేరు. ప్రజలు ఈ ప్రభుత్వానికి ఓట్లేసాం, మేము చెప్పినట్టు ఇది పని చేయకపోతే దీని సంగతి చూస్తాం అనేటువంటి ఒక పట్టుదలతో ఉన్నారు. అది మన పొరుగునున్న బంగ్లాదేశ్లో కనబడింది, మొన్న శ్రీలంకలో కనబడింది, ఇతర ప్రపంచంలో అనేక చోట్ల ఇది కనబడుతోంది. ఆంధ్ర ప్రాంతం కూడా అదే కనబడుతుంది. మనం ప్రైవేటీకరణని ప్రభుత్వం గనక మెతగ్గా వ్యవహరిస్తే ఈ ప్రభుత్వాన్ని సవ్యంగా 5 ఏళ్ళు కొనసాగనివ్వరు ఉత్తరాంధ్ర ప్రజలు అనేటువంటిది నేను చెప్పదలుచుకున్నాను.
ఇది అయితే ఏదైతే ప్రభుత్వం, ఈ కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉందో అది స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై స్పష్టమైన ప్రకటన చేయకపోతే ప్రజాగ్రహానికి గురి కావాల్సి ఉంటుందని ఎమ్మెల్సీ శర్మ గారు చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, politikos, విశాఖ నుంచి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.